హలో అండి, ఎలాంటి పప్పులు నానబెట్టకుండా అప్పటిదప్పుడు చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది, హెల్తీ కూడా. మరి ఇది ఏం దోశ తెలుసా? sorakaya bun dosa అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. మరి sorakaya bun dosa ఎలా ఏంటి అనేది ఇంకా వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. Hi friends, welcome to Kavyas Kitchen and Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్లో మేము ముందుకు వచ్చేసాను. చాలా అంటే చాలా ఈజీ అండ్ హెల్దీ కూడా. అది ఏంటో తెలుసా? సొరకాయతో బందోస అయితే చేయబోతున్నాను. మరి సొరకాయతో బందోస ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇంకా ఇక్కడ వచ్చేసి sorakaya bun dosa అనుకున్నాం కదండి. సొరకాయని అయితే తీసేసుకున్నాను. ఫస్ట్ మనం ముందుగా చేయాల్సింది అయితే సొరకాయని తురుముకోవాలి. ఇంకా సొరకాయని అయితే పైన పొట్టంతా తీసేసుకున్నాను, ఎందుకంటే మందం ఉంటుంది కదా, అందుకోసం అనేసి తీసేసుకున్నాను. ఇంకా ఇప్పుడు మనం అయితే సొరకాయని అయితే తురిమేసుకుందాము. లేదు అంటే మీరు మిక్స్ చేసుకునే మిక్సీ అయినా పట్టుకోవచ్చు అనమాట. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని నేనైతే తురుముకుంటున్నాను. ఇలా సొరకాయని అయితే తురిమేసుకోవాలి అండి. ఇంకా ఇక్కడ వచ్చేసి మనం సొరకాయని అయితే తురిమి పెట్టేసుకొని ఇప్పుడు ఒక కడాయి అయితే పెట్టేసుకోవాలి. అందులోకి కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాము. వేడెక్కిన తర్వాత జీలకర్ర ఆవాలు, ఇలా జీలకర్ర ఆవాలు వేసుకున్న తర్వాత ఇందులోకే కొంచెం చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు, అలాగే కొన్ని పచ్చిమిర్చి వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా డైరెక్ట్ అయినా వేసుకోవచ్చు మనం పిండిలోకి, కాకపోతే ఇలా మగ్గించి వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. మనకి ఉడుకుతాయి అన్నమాట, కొంచెం మగ్గుతాయి అన్నమాట ఇవి, పచ్చిగా ఉండకుండా. ఇప్పుడు ఇందులోకే కొంచెం కరివేపాకు, అలాగే మనం తురిమి పెట్టుకున్నాం కదా సొరకాయ తురుముని కూడా ఒక కప్ అయితే వేసుకుంటున్నాను. మనం ఏ కప్పుతో రవ్వ అయితే తీసుకుంటామో అదే కప్పుతో సొరకాయ తురుముని అయితే తీసుకున్నాను. ఎక్కువైనా తీసుకోవచ్చు, తక్కువైనా తీసుకోవచ్చు, మీ ఇష్టం అది. ఇంకా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఈ సొరకాయ తురుము కూడా కొంచెం మగ్గించుకుందాము.
ఇలా కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి కొంచెం చిటికెడంత పసుపు అయితే వేసుకుందాము. పసుపు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఈ పచ్చివాసన పోయే వరకు మరి మగ్గించుకుందాం కొద్దిసేపు. ఇలా కొంచెం మగ్గిన తర్వాత ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని దీన్ని చల్లారనివ్వాలి. ఈ లోపు మనం ఇంకా ఈ లోపు అయితే మనం మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఇంకా నెక్స్ట్ ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులోకి సూజీ రవ్వ అండి, ఒక కప్పు సూజీ రవ్వ అయితే తీసేసుకున్నాను. ఏ కప్పుతో సొరకాయ తీసుకున్నానో అదే కప్పుతో సూజీ రవ్వ అయితే తీసుకున్నాను. మీరు కొంచెం అయితే ఒకేసారి మిక్సీ జార్లోకైనా వేసుకోవచ్చు. ఇంకా అదే కప్పుతో హాఫ్ కప్పు పెరుగు అయితే వేసుకోవాలి. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఒక్కసారి ఇలా కొత్తగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక 2 స్పూన్లంత బియ్యం పిండి, పొడి బియ్యం పిండి అయితే వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. మీరు కొంచెం తీసుకున్నట్లయితే ఒకేసారి అయినా వేసుకోవచ్చు అనమాట మిక్సీ జార్లోకి. ఇప్పుడు కొన్ని నీళ్ళు అయితే వేసుకుందాం. ఒక కప్పు నీళ్ళు. ఇంకా ఇలా కలుపుకున్న దాన్ని మిక్సీ జార్లోకి అయితే వేసుకుని మిక్సీ అయితే పట్టేసుకుందాం. నాకైతే 2 సార్లకు అవుతుంది అనమాట, 2 సార్లు పట్టేసుకుంటాను ఇంకా దీన్ని. ఇంకా మిక్సీ పట్టేసుకునే దాన్ని బౌల్లోకి అయితే వేసేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా ఉండాలి. మనకు ఒక కప్పు నీళ్ళు అనేది కరెక్ట్గా సరిపోతుంది, ఇంకా మళ్ళీ ఎక్స్ట్రా వేసుకోకూడదు. ఇంకా కొంచెం అయితే ఉంది కదా, ఇంకా అది కూడా వేసేసుకుందాము. వేసుకొని ఇంకా ఇది కూడా మిక్సీ పట్టేసుకుందాం. ఇంకా మిగతాది కూడా పట్టేసుకునే దాన్ని ఇంకొక బౌల్ అంత బౌల్లో కూడా వేసేసాను. ఇంకా ఇప్పుడు మనం మగ్గించి పెట్టేసుకున్నాం కదా సొరకాయ తురుము, ఆనియన్స్ అవన్నీ కూడాను, ఇంకా ఇది దీంట్లోకి అయితే వేసేసుకుందాం అంతా. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు, హాఫ్ టీ స్పూను వంట సోడా, ఇవన్నీ కూడా వేసేసుకొని ఇప్పుడు మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇలా ఈ విధంగా మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం రవ్వ అలాగే పట్టేసుకున్నాం కాబట్టి ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇంకా చూసారు కదా, ఈ విధంగా ఉండాలి మనకు బ్యాటర్ వచ్చేసి. ఇంకా ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. ఈ లోపు చట్నీ అయితే చేసేసుకుందాం. ఇంకా ఇక్కడికైతే చట్నీకి అయితే పెట్టేస్తున్నాను అనమాట. నేను టమోటో చట్నీ చేసుకుంటున్నాను. ఇందులోకి వచ్చేసి అది చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుందాము.
ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి టమోటా ముక్కలను అయితే వేసుకోవాలి, చిన్నగా కట్ చేసేసుకొని. అలాగే పచ్చిమిర్చి ముక్కలు కారానికి తగ్గట్టు వేసేసుకోవాలి. వేసుకొని ఇవన్నీ కూడా రెండు కూడా మగ్గే వరకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, అలాగే ఒక 4 ఎల్లిపాయలు, అలాగే కొంచెం జీలకర్ర, ఇవన్నీ కూడా కొంచెం మగ్గాలన్నమాట. కొంచెం దగ్గర పడే వరకు మగ్గించుకుందాము. ఇంకా ఈ విధంగా మగ్గిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాం. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని కొంచెం చింతపండు, రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే కొన్ని పల్లీలు. ఇప్పుడు మిక్సీ అయితే పట్టేసుకుందాం. నీళ్ళు కూడా ఏమి వేయనవసరం లేదు. ఈ విధంగా మిక్సీ అయితే పట్టేసుకున్నాను. ఇంకా దీనికి తిరువాత కూడా ఏది కూడా అవసరం లేదు. ఇంక ఇప్పుడు మనకు రవ్వ కూడా నానింటుంది. ఇంక ఇప్పుడైతే బందోస వేసేసుకుందాము. ఇంకా ఇక్కడ వచ్చేసి 10 నిమిషాల తర్వాత చూడండి పిండి అయితే ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం ఇంకా బందోస అయితే వేసేసుకుందాం. ఇంకా ఇక్కడ వచ్చేసి ఒక చిన్నది తిరువాత లాంటిది అయితే పెట్టేసుకున్నాను బందోసకు వచ్చేసి. మీరు కావాలంటే పెద్ద దాంట్లో అయినా కూడా వేసుకోవచ్చు, సెట్ దోశ లాగా. ఇప్పుడు కొంచెం ఆయిల్ అనేది వేసేసుకుందాం. మీరు కావాలంటే కొంచెం పెద్ద పెన్నం మీద కూడా వేసుకోవచ్చు, దోశ పెన్నం మీద. ఇలా ఆయిల్ అనేది ఇలా అప్లై చేసేసుకుందాం. నూనె వేసేసుకున్న తర్వాత పిండిని ఒకసారి కలిపేసుకొని ఒక గరిట పిండిని అయితే వేసుకోవాలి. ఇలా ఈ విధంగా సిమ్లో పెట్టుకునే కాల్చుకోవాలి, హైలో అస్సలు పెట్టుకోకూడదు, మరి లోపల అలాగే పచ్చిగా ఉండిపోతుంది. ఇప్పుడు కొంచెం కాలిన తర్వాత అప్పుడే చూసుకొని ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. ఇలా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకొని సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి చూడండి. ఇలా రెండు సైడ్లో కూడా బాగా కాల్చుకోవాలి. ఇలా రెండు వైపులా బాగా కాలిందో లేదో చూసుకొని తీసేసుకోవడమే. ఇంకా మనం బందోస అయితే రెండు సైడ్లో కూడా బాగా కాలింది. ఇంకా sorakaya bun dosa అయితే రెడీ అయిపోయింది. ఇంకోటి వేసి చూపిస్తాను ఇప్పుడు. ఇప్పుడు కొంచెం ఇలా మరి ఇందాక ఎలా అయితే ఆయిల్ అప్లై చేసేసుకున్నామో అలాగా మరి ఒక గరిట పిండి అయితే వేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఇందాక ఎలా అయితే చేసేసుకున్నామో అలాగే కాల్చుకోవాలి. ఇంకా ఇలా కొంచెం కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకోవాలి చూడండి ఈ విధంగా. ఇలా సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఇలా రెండు సైడ్ల బాగా కాల్చేసుకొని తీసేసుకోవడమే అండి. ఇంకా చూసారు కదా, రెండు వైపులా కూడా మనకి బాగా కాలుంటుంది చూసారా. ఇంకా బందోస అయితే రెడీ అయిపోయింది సొరకాయతో. ఇంకా వేడి వేడి బందోస రెడీ. ఇప్పుడు టేస్ట్ చూసి ఇంకెలా ఉందో చెప్పేస్తాను.
ఎంతో టేస్టీగా ఉండే సొరకాయ బన్ దోశలు అయితే రెడీ అయిపోయాయి. ఇంకా నేను చేసుకున్నాను కదా చట్నీ, ఆ చట్నీలోకి అయితే చూసేస్తున్నాను అనమాట. చూసారు కదా, లోపల కూడా మనకి పర్ఫెక్ట్గా కుక్ అయి ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. సిమ్లో పెట్టుకొని నిదానంగా కాల్చుకోవచ్చు, లేదంటే పచ్చిగా ఉండిపోతుంది అనమాట. చూసారు కదా, ఇప్పుడు టేస్ట్ అయితే చూసేద్దాం. ఇంకా చాలా అంటే చాలా బాగుంది. ఈ చట్నీలోకి ఇంకా సూపర్ ఉందన్నమాట టేస్ట్. sorakaya bun dosa ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే కొట్టండి. అలాగే సిమ్లో పెట్టుకొని కాల్చుకోండి, చాలా బాగా కుక్ అవుతుంది అనమాట లోపల. ఇది friends, thanks for watching, bye.